ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వం గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ను తమ లక్ష్యంగా ప్రకటించినప్పటికీ విశాఖపట్నం జిల్లాలో మాత్రం గంజాయి రవాణా అడ్డు అదుపు లేకుండా కొనసాగుతుంది. కేవలం ఒక్క రోజులోనే రెండు వేర్వేరు ప్రాంతాల్లో భారీగా గంజాయి పట్టుబడడం విశాఖలో సంచలనం సృష్టించింది. ఈ ఘటనను గంజాయి రవాణాకు ఉమ్మడి విశాఖ జిల్లా ప్రధాన కేంద్రంగా మారబోతోందని స్పష్టం చేసింది. మొదటి ఘటనలో రాష్ట్ర హోంమంత్రి అనిత నియోజకవర్గమైన మాడుగుల వద్ద పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. మారుమూల ప్రాంతాల నుంచి తరలిస్తున్న మూడు వందల ఇరవై కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇది ఒక ప్రధాన విజయమని చెప్పవచ్చు. అదే సమయంలో అనకాపల్లి జిల్లా మీదుగా రోడ్డు మార్గంలో తరలిస్తున్న మరో రెండు వందల కేజీల గంజాయిని అధికారులు పట్టుకున్నారు. ఇది కూడా రవాణా మార్గాలపై గట్టి నిఘా ఉంచాల్సిన అవసరాన్ని సూచిస్తోంది. ఈ రెండు ఘటనలు కలిపి మొత్తం ఐదు వందల ఇరవై కేజీల గంజాయిని పట్టుకున్నారు. అధికారంలోకి రాగానే ప్రభుత్వం తీసుకున్న కఠిన నిర్ణయాల వల్ల కొంతమేర రవాణా తగ్గినా ఇలాంటి భారీ పట్టుబడే సంఘటనలు ఇంకా జరుగుతూనే ఉండడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. గంజాయి రహిత సమాజం కోసం ప్రభుత్వం మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని, సరిహద్దుల వద్ద గట్టి నిఘా ఉంచాలని ప్రజలు కోరుతున్నారు.